Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సెబి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చిందండి మీ పవన్ ఒక మంచి వీడియోతో. ఏంటి అనుకుంటున్నారా? పెద్ద పెద్ద డౌట్స్ అండి, చిన్న చిన్నవి కూడా కాదు, పెద్ద పెద్ద డౌట్స్, కస్టమర్ డౌట్సే అనమాట. చాలామంది ఆగిపోతున్న డౌట్స్, న్యూట్రిషన్ వాడకుండా కొన్ని రోజులు వాడి ఆగిపోయే డౌట్స్ ఇవేనమాట. ఆ డౌట్స్ అన్నీ క్లారిటీ ఇచ్చేస్తాను. మరి అంతకన్నా ముందు ఎవరెవరు మన ఛానల్ కొత్తగా వచ్చారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎవరైనా తెలియని వాళ్ళ కోసం నా ఇంట్రెస్ట్, నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ని. మీ ఇంట్లో మీరే కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలి, అది హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ సహాయంతో ఆరోగ్యంగా బరువు తగ్గాలి అనుకుంటున్నారు, ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. ఇది నా పర్సనల్ నెంబర్ అండి, దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. ఎక్కువ మంది కాల్స్ చేస్తూ ఉంటారు కాబట్టి ఫోన్ కలవదు, అలాంటి వాళ్ళు వాట్సాప్ చేయండి. వాట్సాప్లో చేసేటప్పుడు ఫస్ట్ మీ డీటెయిల్స్ రాయండి, హాయ్ అని పెట్టి వదిలేయొద్దు. మీ పేరు, మీ ఊరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు, మీరు దేనికోసం వచ్చారు అసలు ఇక్కడికి, అది ఆ పర్పస్ అంతా రాయండి, లేదు వాయిస్ నోట్ పెట్టండి. ఇక లేట్ చేయకుండా అసలు ఏంటి అంటే అసలు మన డౌట్స్ ఏంటి అని అడుగు తెలుసుకుందామండి. ఫస్ట్ ఒక నిన్న ఒక కస్టమర్ ఫోన్ చేశారు. ఫోన్ చేసి, మేడం నాకు మోషన్స్ అవుతున్నాయి బాగా, న్యూట్రిషన్ మొదలు పెట్టాను కాడి నుంచి మోషన్స్ అవుతున్నాయి, ఎలా మేడం మరి అని చెప్పేసి అడిగారనమాట. ఇక్కడ నేను క్లారిటీ ఆ క్లారిటీ అక్కడ ఇచ్చేసాను, అది అయిపోయింది, సొల్యూషన్ అయిపోయింది. కానీ అలాంటి డౌట్ చాలా మందికి ఉండొచ్చు, మోషన్స్ అవుతున్నాయని కానీ, వాంతులు అవుతున్నాయని కానీ, కొంచెం బాడీ క్లెమ్స్ అయ్యే ప్రాసెస్లో ప్రాసెస్ ఏదైనా జరిగినప్పుడు కొంచెం డౌట్స్ ఉంటాయి. అమ్మో ఇది ఫుడ్ తీసుకోవడం వల్లే మనకి ఇది అయింది, ఈ ఫుడ్ మనకు పడలేదేమో, ఇలాంటి డౌటే ఉంటుందిగా. క్యాజువల్గా మీకు ఎలాంటి డౌట్ ఉంటుంది, నాకు ఈ ఫుడ్ పడలేదు, ఇది నాకు సరిపడదు, ఇది నేను వదిలేద్దాం అనుకుంటారు. కానీ జరిగేది అది కాదండి. ఫస్ట్ మీరు ఎప్పుడైతే బాడీకి ఒక మంచి ఫుడ్ ఇస్తున్నారో, మనం ఇచ్చేది ఏంటి, వరల్డ్ నెంబర్ వన్ న్యూట్రిషన్. అంటే ఇంకా మన ప్రపంచంలో ఉన్న బెస్ట్ ఫుడ్ ఇస్తున్నాం మనం. వరల్డ్ నెంబర్ వన్ న్యూట్రిషన్ అంటే ఏంటి, ప్రపంచవ్యాప్తంగా బెస్ట్ ఫుడ్ మన బాడీకి మనం ఇస్తున్నాం. ఇస్తున్నప్పుడు ఏం జరిగిద్ది, ఇప్పుడు దాకా మనం మైదాలు తింటాం, సమోసాలు తింటాం, ఎగ్ పప్పులు తింటాము, చికెన్ చికెన్ బిర్యానీ అంటే ఒక రకం అనుకోవచ్చు, మనం చికెన్ కోటింగ్ ఉన్న చాలా స్టార్టర్స్ తింటాం. ఇవన్నీ లోపలికి ఏమైపోతాయి, బాడీలో ఏమైద్ది, మనం మైదా మనం తింటాం కదండి. మైదా అంటే రకరకాలు ఫుడ్లు, ఇప్పుడు బిస్కెట్స్ తినండి, ఏది తినండి, ఏది మైదా కాదు చెప్పండి. బయట దొరికే స్నాక్స్లో అన్నిట్లో మైదా కలిసిద్ది. మైదా తిన్నప్పుడు ఏమైద్ది అంటే మైదా మొత్తం బాడీకి అబ్జర్వ్ అవ్వదు, అది మోషన్ రూపంలో కూడా మీకు బయటికి వెళ్ళదు. ఈ ఫ్యాట్ ఫుడ్ కానీ ఈ మైదా ఫుడ్ కానీ మీరు తిన్నప్పుడు ఏం జరిగిద్దంటే పేగులు చుట్టూ, ఇప్పుడు పేగులు మనకి ఎలా ఉంటాయి, ఇలా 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 ఉంటాయి కదా పొట్టలో, ఆ పేగులకి అటువైపు ఇటువైపు పొరలాగా పేరుకుపోయిద్ది ఈ ఫ్యాట్ కానీ. ఇప్పుడు మనం మటన్ తింటాం ఫ్యాట్, ఆయిల్ ఫుడ్ తింటాం ఫ్యాట్, ఇప్పుడు మనం మైదాతో పాటు ఆయిల్ ఉంటుందిగా, ఎగ్ పఫ్ అంటే ఆయిల్ ఉంటుంది, మైదా ఉంటుంది. ఇలా మన ఫ్యాట్ ఇట్లా మైదా ఉండే సోర్స్ ఉండే ఫుడ్స్ మనం తింటున్నాం. తింటున్నప్పుడు ఏమైద్ది, మొత్తం అయిపోయి డైజెస్ట్ అయిపోయి బాత్రూమ్ నుంచి బయటికి రాదు. మీకేమైందంటే పేగులకి అటువైపు ఇటువైపు ఇలా ఒక పొరలాగా వేర్పడుకుంటూ ఏర్పడుకుంటూ ఏర్పడుకుంటూ అట్లా ఉంటుంది అనమాట. అది ఏమైద్ది, మనం మంచి ఫైబర్ ఫుడ్, ఇప్పుడు మీరు ఇవాళ తిన్నారు మైదా ఓకే, రేపు మంచి ఫైబర్ ఫుడ్ తినాలి.
మంచి ఫైబర్ ఫుడ్ తింటే అది బయటకు వచ్చేసిద్ది. ఇవాళ తిన్నది రేపు బ్యాలెన్స్. మనం అలా చెయ్యం కదా, ఇవాళ తింటాం, రేపు తింటాం, ఎల్లుండి తింటాం, ఆటో ఎల్లుండి తింటాం, రోజు తింటాం, డే బై డే తింటూనే ఉంటాం. అప్పుడు ఏం జరిగిద్ది? అదంతా పేరుకొనే ఉంటుంది కదా. మీరు దాన్ని బాడీని క్లెమ్ చేయరు. ఒక రోజు రెండు రోజులు ఉపవాసం ఉండడం కానీ, లేదు మంచి ఫైబర్ ఫుడ్ ఎక్కువ తింటాం కానీ, ఒకరోజు ఓన్లీ ఫైబర్ ఫుడ్ తింటాం, ఇవాళ మనం హెవీగా తిన్నాం మరి రేపు ఫైబర్ ఫుడ్ తిన్నాం, అలాంటి ఆలోచన ఏం మనకు ఉండదు. తినేస్తూనే ఉంటాం తినేస్తూనే ఉంటాం. అప్పుడు ఏం జరిగిద్ది? అది పేరుకుపోయింది అంతే ఉంటుంది. ఇప్పుడు మీరు ఎప్పుడైతే మంచి న్యూట్రిషన్ ఇస్తున్నారో, బెస్ట్ న్యూట్రిషన్ ఇస్తున్నారో, ఫైబర్ మన దాంట్లో ఏముంటుంది, బ్యాలెన్స్గా కార్బ్స్, ప్రోటీను, ఫైబరు అన్నీ ఉంటాయి షేక్లో. ఎఫ్రెష్ అసలు ముందు బాడీ క్లెమ్స్ అవడానికి మనం ఎఫ్రెష్ ఇస్తాం, అవునా కదా? అది ఇచ్చినప్పుడు ఏమైందంటే అదంతా ముందు బయటకు వచ్చిద్దండి. మీ బాడీలో ఏదైతే బ్యాడ్ ఉంది ముందు న్యూట్రిషన్ మీ బాడీలోకి వెళ్ళి అబ్జర్వ్ అవ్వాలంటే మీ బాడీలో ఉన్న బ్యాడ్ని బయటికి పంపించాలి. బయటికి పంపించకుండా న్యూట్రిషన్ అబ్జర్వ్ అవ్వదు. కాబట్టి మోషన్స్ అయితే మోషన్స్ అయినా మీకు నీరసం రాదు. మీరు గమనించండి, ఎవరైనా షేక్స్ తాగే వాళ్ళు మీకు మోషన్స్ అవుతున్నాయి అంటే మీకు మోషన్స్ అయినా నూ ఏమీ నీరసమై రాదు, అసలు అస్సలు నీరసం రాదు, నార్మల్గానే ఉంటారు. కాకపోతే రెండు మూడు సార్లు ఎక్కువ వెళ్తూ ఉంటారు. అది ఎన్ని రోజులు జరిగిద్ది అంటే ఒక్కొక్కరికి నాలుగు రోజులు జరగచ్చు, ఒక్కొక్కరికి రెండు రోజులు జరగచ్చు, ఒక్కొక్కరికి వారం జరగచ్చు. నేనే ఉన్నాను, మా హస్బెండే ఉన్నాం, మాకు పది రోజులు జరిగింది. మేమిద్దరం ఫస్ట్ న్యూట్రిషన్ స్టార్ట్ చేసినప్పుడు మనం టెన్ డేస్ మాకు మోషన్స్ అయినాయి. మా ఆయన భయపడి ఆపేసి, నేనైతే ఆపేయలేదు, నేను కంటిన్యూ చేస్తూనే ఉన్నాను. ఒక ఐదు రోజులకి ఆయన ఆపేశాడు. ఆపేశాక నేను పది రోజులు అయ్యాక నాకు ఆగిపోయినాయి. అప్పుడు ఆయన ఏం చేశాడంటే, సర్లే ఇంకో ఐదు రోజులకి ఆగిపోతాయేమో, నేనే అనవసరంగా ఆపేసానని చెప్పి మళ్ళీ స్టార్ట్ చేసేసాడు. నేను కొంచెం ధైర్యంగా ఉన్నాను కాబట్టి మా కోచ్ నాకు చెప్పారు, ఏం కాదు అయిద్దమ్మా, మీకు నీరసమేం రావట్లేదు కదా బాడీ అని చెప్తే, అవును నీరసమేం రావట్లేదు, బాగానే ఉన్నాను కదా. ఇట్లాంటి నేను వందల వందల కేసెస్ డీల్ చేశాం. ఏమి భయపడొద్దు. ఎవరైతే మీకు మోషన్స్ అవుతున్నాయి కానీ, ఏదైనా క్లెన్స్ అయ్యే ప్రాసెస్ లేదన్నా వాంతి అయినా కానీ, ఒక్క నాలుగు రోజులు మూడు రోజులు మీ బాడీలో ఉన్న బ్యాడ్ ఇటు నుంచో ఇటు నుంచో బయటికి వెళ్ళిద్ది. వెళ్తేనే మీకు బాడీలోకి న్యూట్రిషన్ అబ్జర్వ్ అయిద్ది. అబ్జర్వ్ అవ్వాలంటే ముందు బ్యాడ్ బయటికి వెళ్ళాలి, అది వెళ్ళిద్ది. దీని దానికోసం మీరు టెన్షన్ పడొద్దు. ముందు అలా అని ఎవరికి చెప్పకుండా ఉండొద్దు. మీ కోచ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కాల్ చేసి ఇది జరుగుతుంది, ఇది జరుగుతుంది, ఓకేనా, అంతా ఓకేనా అని మాట్లాడుకోండి. సప్లిమెంట్స్ వేసుకునే ప్రాసెస్లో కానీ, షేక్స్ ప్రాసెస్లో కానీ ఇది జరిగినప్పుడు మీ కోచ్తో డిస్కస్ చేయండి, ఏం చేయాలి, ఎలా చేయాలి, వాటర్ ఎక్కువ తీసుకోవటమా, మీకు బాడీ హీట్ చేసిందా, ఇలా క్లెన్స్ అవుతుందా మీ బాడీ అనేది మీ కోచ్ అబ్జర్వ్ చేసి మీకు చెప్తారు. దీనికోసం మీరు న్యూట్రిషన్ అనేది ఆపకూడదు, ఓకేనా? ఎటువంటి ఇబ్బంది ఉండదండి. మంచిగా న్యూట్రిషన్ బాడీకి అబ్జర్వ్ అయ్యి మంచిగా మీరు వెయిట్ లాస్ అవుతారు, స్కిన్ మంచిగా అవుతుంది, మీరు యాంటీ ఏజింగ్ కానీ అన్ని అన్ని రకాలుగా బాడీ ఫిట్గా ఉండడం కానీ, మనకి టైట్ అవ్వడం కానీ అన్నీ బాగుంటాయి అన్నమాట. మీకు ఈ న్యూట్రిషన్లో హ్యాపీగా ఇంచు లాస్ అవుతూ వెయిట్ లాస్ అవుతారు. మీరు మంచిగా ఇంచు లాస్ అవుతూ వెయిట్ లాస్ అవ్వాలి అంటే ఏం చేయాలి? ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయాలి. మీకు కస్టమర్ ఐడి దొరుకుతుంది, మీ ఐడిలో మీరే ఆర్డర్ చేసుకోవచ్చు. మీకు ఈ న్యూట్రిషన్ హోమ్ డెలివరీ అవుతుంది. వచ్చాక ఎలా వాడాలి ఏంటి ఈ మొత్తం నేను చెప్తాను. మీకు ఏ డౌట్స్ ఉన్నా నాకు కాల్ చేస్తే నేను చెప్తాను. నేను ఎక్కడున్నా మీరు ఎక్కడున్నా ఇబ్బంది పడాల్సిన అవసరమే లేదు. జూమ్ కాల్స్ ఉంటాయి డైలీ మాకు. జూమ్ కాల్స్లో వర్కౌట్స్ కానీ, ఫిట్ ఓవర్ కానీ, మీకు న్యూట్రిషన్ సంబంధించిన బెనిఫిట్స్ కానీ ఏదైనా అన్నీ వచ్చేస్తే నేను డైలీ టిప్స్ చెప్తూ ఉంటాను, డైట్ ప్లాన్ పంపిస్తాను.
మీ హైట్ వెయిట్కి తగ్గట్టు మీ డైట్ మీకు నేను డిజైన్ చేసి పంపిస్తాను. మీకు డైట్ ప్లాన్ కావాలి, న్యూట్రిషన్ కావాలి, నేనే మీకు వెల్నెస్ కోచ్గా కావాలంటే కాల్ చేయండి. ఖచ్చితంగా మీకు నేను చాలా చాలా హెల్ప్ చేస్తాను. నేను నన్ను మీ ఇంట్లో అమ్మాయి అనుకుని మీరు హెల్ప్ అడిగితే నేను ఖచ్చితంగా చేస్తాను. అందరూ నన్ను, నా కస్టమర్లు అందరూ నాకు ఫ్యామిలీ లాగే, అందరూ అక్క, అమ్మాయి, చెల్లి ఇలానే ఉంటారు. నా కోచెస్ కానీ, నా కస్టమర్లు కానీ, నా ఫ్యామిలీ నా ఫ్యామిలీ ఇంకా ఇంకా పెద్ద ఫ్యామిలీ అవ్వాలనేది ఒకటే నా గోల్ అనమాట. అంతే. మనకి చాలా హెర్బల్ లైఫ్ చాలా ఇచ్చింది, మరి చాలా తిరిగి ఇవ్వాలి కదా మనం సొసైటీకి. తిరిగి ఇచ్చే ప్రాసెస్లో మనం అందరం ఉన్నాము. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, అదొక్కటే నా మెయిన్ ఎజెండా. సేమ్ టైం ఎవరైనా వెల్నెస్ కోచ్ అవ్వాలి అనుకుంటున్నారు, వెల్నెస్ కోచ్ ట్రైనింగ్ ఫ్రీగా దొరుకుతుంది మా దగ్గర. మీరు వెల్నెస్ కోచ్ అవ్వాలి అంటే దాని డీటెయిల్స్ కోసం ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్ కాల్ చేయండి. ఇవాళ అయితే వీడియో ఇంతే. ఇంకొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తుంది మీ పావని. Bye bye.